ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ రూపాయలు 7,500 పెంపు కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, తాజాగా విడుదలైన నివేదికల ప్రకారం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO అనేక మార్పులకు శ్రీకారం చుడుతుంది. వాటిలో తప్పనిసరి ప్రావిడెంట్ ఫండ్తో పాటు పెన్షన్ విరాళాలు కోసం వేతన పరిమితిని పెంచడం వంటి వాటి మార్పులను భారీగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. చాలామందికి EPS 95 అంటే ఏంటి, రిటైర్మెంట్ తరువాత వచ్చే ప్రయోజనాల గురించి అనే విషయాలు తెలియకపోవచ్చు. ఉద్యోగులు తమ ఫైనాన్షియల్ ప్లానింగ్ కోసం పెన్షన్కు కావలసిన కొన్ని ప్రాథమిక అంశాలను క్లుప్తంగా తెలుసుకుందాం. EPS 95 పథకం అనేది ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏర్పాటు చేసింది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాన్ని అందిస్తుంది. 58 ఏళ్లు నిండిన EPF ఖాతాదారులు అందరూ ఈ పెన్షన్ను పొందేలా చర్యలు తీసుకుంటారు. దీని ప్రయోజనాలు EPF సభ్యులకు అందుబాటులోకి ఉన్నాయని చెప్పుకోవచ్చు. EPFO సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ 10 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన తరువాత వారు పెన్షన్కు అర్హత సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే రెగ్యులర్ పెన్షన్ అందుకోవాలంటే EPF సభ్యులు 58 ఏళ్లకు చేరుకోవాలి. కానీ మీరు 60 ఏళ్ల తర్వాత రిటైర్మెంట్ అయితే మీరు అదనంగా 4% పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంది. ఒకవేళ మీరు 6 నెలల కంటే ఎక్కువగా, 10 ఏళ్ల కంటే తక్కువగా సర్వీస్ చేసిన క్రమంలో మీరు ఉద్యోగాన్ని వదిలేసిన 2 నెలల తర్వాత మీ PF ఖాతాలోని మొత్తం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. సెప్టెంబర్ 2014 నుంచి EPF ఖాతాదారులు ఎవరైనా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీములో భాగం కావచ్చు. కానీ వారి జీతం నెలకు రూపాయలు 15,000 ఎక్కువగా ఉండకపోతే దీనికి అర్హత సాధిస్తారు. EPF 95 పథకం ఉద్యోగులు తమ 58 ఏళ్ల వయసు నుంచి పెన్షన్ను అందజేస్తుంది. ఒకవేళ సదరు ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత వారికి వైకల్యం లేదా మరణిస్తే ఆ మొత్తం తమ కుటుంబానికి భద్రతగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. EPS పథకం కింద కనీసం పెన్షన్కు నెలకు రూపాయలు 1000 రూపాయల నుంచి 7,500 వరకు పొందవచ్చని చెప్పుకోవచ్చు. ఒక ఉద్యోగి తమ నెలవారీ పెన్షన్ పొందాలంటే వారి జీతం ఆధారంగా లెక్కిస్తారు. దీంతో పాటు వారు చేసి సర్వీస్ కాలంతో ముడిపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. నెలవారీ పెన్షన్ ఈక్వల్ టు సగటు జీతం into pensionable service divided by 70 సూత్రం ఆధారంగా లెక్కిస్తారు. సగటు జీతం గత 60 నెలల నుండి ప్రాథమిక వేతనం కామా డిఏ ఉపయోగించి లెక్కిస్తారు. గరిష్టంగా రూపాయలు 15,000కి పరిమితం చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. తద్వారా 2,75,90,000 ప్రజలకు రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సమాచారం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడ ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వీడియోని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, మన వీడియోస్ చూస్తున్నారు, కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.